శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఏమిటి మతాలు మార్చే పాస్టర్ గారు మనసు మారి దేవాలయానికొచ్చారు?
అది కాదు దాస్ గారు, పాపం ఎవ్వరూ గుడికి రావడం లేదు కదా, ఒకసారి మిమ్మల్ని మీ దేవుణ్ణి పలకరించి పోదామని వచ్చాను. కుశలమేనా?
సాక్షాత్తు జగన్నాథుడైన రంగనాథుడి నీడలో జీవిస్తున్న వాళ్ళు మాకేమిటి?
అబ్బో దాసుగారు, సూటిగా విషయానికి వస్తున్నా. ఊళ్ళో వాళ్ళందరూ మా దేవుణ్ణే నమ్ముతున్నారు. ఊరిని నమ్ముకున్న మీరు మాత్రం ఇలా ఒంటరిగా మిగిలిపోయారు. పాపం, ఈ స్థితిలో మిమ్మల్ని చూస్తుంటే నాకు చాలా జాలేస్తుంది. అసలే నాది జాలి గుండె. అందుకే ఉండబట్టలేక అడుగుతున్నా, మీరు కూడా మా దేవుని దగ్గరకు వచ్చేయండి. మీకేం తక్కువ చేయను, కావలసినంత ధనం ఇప్పిస్తాను. నీకు తెలియందేముంది, ఈ రోజుల్లో ధనమే ఇంధనం. పైగా అసలే మీరు అవసరాల్లో ఉన్నారు. మీ దగ్గర అద్భుతమైన గాత్రం ఉంది. మా ఏసయ్యను గురించి మీరు పాడుతూ ఉంటే నాకు వినాలనుంది.
భక్తి కోసం భగవద్రోహానికి పాల్పడమంటారా?
ఇది ద్రోహం ఎందుకు అవుతుందండి?
సూర్యుడి కాంతి వల్లే పద్మం వికసిస్తుంది, కొవ్వొత్తి వెలుగులో కాదు. లోకనాథుడైన రంగనాథుని వైభవాన్ని కీర్తించడానికి నా కంఠం ప్రతిధ్వనిస్తుంది. కంఠం కోసినా నా నోరు అపవిత్రం చెయ్యదు.
ఊరంతా ఒకదారైతే ఉలిపిరి కట్టదు ఇంకో దారన్నట్టు మీరొక్కరే ఉండి సాధించేదేముందండి?
ఊరు దారి మార్చింది కదా అని సత్యం గతి తప్పదు. సూర్యుడికి కూడా గ్రహణం పడుతుంది. అంత మాత్రాన సూర్యుడి ప్రభ తగ్గినట్టు కాదు. ధర్మానికి పట్టిన ఈ గ్రహణం కూడా శాశ్వతం కాదు.
తాండ్ర పాపరాయిల్లా డైలాగులు కాదండి. పెళ్ళీడు దాటిపోతున్న కూతురుంది, ఆమె గురించన్నా ఆలోచించండి. మీ మూర్ఖత్వానికి ఆమె జీవితాన్ని బలి చేయకండి. ఏమ్మా?
మీ నానంటే పెద్ద వయసు, చాదస్తం. ఈ కాలం పిల్లవి, నీకన్నీ అర్థమవుతాయి కదా, నువ్వు చెప్పొచ్చు కదా.
నిజమే పాస్టర్ గారు, మా నాన్నకు చాదస్తమే. ఇంకా నీ చెంపలు పగలగొట్టకుండా మర్యాదగా మాట్లాడుతున్నారు. నువ్వింకొంచెం సేపు ఇక్కడే ఉన్నావంటే నేనా పని చేయాల్సి ఉంటుంది.
అయినా ఏం చూసుకుని మీ తండ్రి కూతుళ్ళు ఇలా రెచ్చిపోతున్నారు? జీవం లేని ఆ విగ్రహాల్ని నమ్ముకుంటే అడుక్కు తింటారు.
అయినా పర్వాలేదు, మతం మారటం అంటే మా నాన్న నమ్ముకోవటం మరణంతో సమానం. నువ్వింకోసారి గుళ్ళో కనపడ్డావంటే కాళ్ళు ఎరగొడతాను. పో ఇక్కడి నుంచి.
ఆ చూస్తా, ఈ పొగరెన్నాళ్ళో చూస్తా, ఈ బిగువెన్నాళ్ళో చూస్తా, వదిలిపెట్టను. భయపడతాననుకున్నావా? వెనక్కి తగ్గుతాననుకున్నావా? నీ దేవుణ్ణి మారుస్తా, నీ దేవతల్ని మారుస్తా, అందరినీ. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం. కాదు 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 కాదు, యేసు రక్తమే జయం, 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 యేసు రక్తమే జయం.
కుంభస్థలం పగిలిందా అండి?
నీ గుండు పగులుద్ది, ముందు కారు తీరా.
ఓం కేశవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః.
నానాటి బతుకు నాటకము నాటకము, పుట్టుటయు నిజము పోవుటయు నిజము, నటనడిమి పని నాటకము, ఎట్టనెదుట కలది ప్రపంచము, కట్టకడపటిది కైవల్యము.
నా గురించే బాధపడుతున్నావా నాన్న? మన ధర్మం కోసం, ఆ దైవం కోసం మీరు మీ జీవితాన్నే ఇచ్చారు. నేను మీ కూతుర్ని నాన్న, నాలోనూ అవే గుణాలున్నాయి. నిజంగా నాకు పెళ్లి చేయలేని పరిస్థితి వస్తే జీవితాంతం ఆ స్వామి సేవలోనే ఉండిపోతాను. అంతకు మించిన భాగ్యం ఏముంటుంది నాన్న?
అంత గొప్ప భక్తుడు ఆయన. ఆయన కాళ్ళకు మొక్కినా మనకు పుణ్యమే.
ఆయన కూడా మంచి రోజులు వస్తాయిలే, మనం కూడా సహాయం చేసి ఆయన కూతురు పెళ్లి జరిపిద్దాం.
తప్పకుండా చెయ్యాలి చెయ్యాలి.
భలేటోడివిరా.
మనం అందరం ఆయన
పూజారి గారిని ఆదుకోవాలిరా. చేద్దాం.
ఆ ఊర్లో పాస్టర్ అందర్నీ మతం మార్చగలిగాడు. కానీ పురంధరదాసు అతని కూతురు ముందు ఓడిపోయాడు. వందకి తొంభై తొమ్మిది మంది ఏదో ఒక ఆశకి ప్రలోభాలకి లొంగిపోతారు. కానీ ఒక్కడుంటాడు, వాడిని మార్చడం ఎవరి వల్ల కాదు. మతం మారిపోయిన వాళ్లలో కొందరు కొంతకాలం తర్వాత వెనక్కి తిరిగి రావడానికి ఆ ఒక్క వ్యక్తే, ఆ ఒక్క కుటుంబమే కారణమవుతారు. ఒక ప్రాంతంలో వంద శాతం అందరినీ మార్చేసి అక్కడ హిందుత్వ ఆనవాళ్లు ఏవీ లేకుండా చేయగలిగినప్పుడే ఫలితం ఉంటుంది. కానీ ప్రతి చోట ఈ పురంధరదాసు లాంటి వాళ్ళుంటారు.
అంత పిచ్చోళ్ళు ఉన్నారండి విలియమ్స్. ఈ పిచ్చోళ్ళు మార్చడం కుదరకపోతే లేపేయండి.
ఎంతమంది నన్ను చంపుతారు సార్? ఇప్పుడంతా సోషల్ మీడియా యుగం. ఒక చిన్న తప్పు దొరికినా ఆ తర్వాత జరిగే నష్టాన్ని ఎవ్వరూ కంట్రోల్ చేయలేరు. వీళ్ళు కొంచెం బెటర్ సార్. మనం దాడి చేస్తే డిఫెండ్ చేసుకుంటారు. ఇంకొంతమంది ఉన్నారు, మనం దాడి చేయకముందే వాళ్లే మనపై సర్జికల్ స్ట్రైక్ చేస్తారు. నేనొకసారి హిందూ స్వామీజీ వేషం వేసుకుని యేసు గురించి చెప్తే ఎలా రియాక్ట్ అవుతారో చూద్దామని కొన్ని గ్రామాలు తిరిగాను. వేదాలు కూడా యేసు గురించే చెప్తున్నాయని ప్రచారం చేస్తున్నాను. ఆ సమయంలో ఒక్కడొచ్చాడు. వాడి కళ్ళల్లో ఉన్న కసి చూస్తుంటే క్రైస్తవాన్ని మింగేయడానికి వచ్చిన కాలనాగులా కనిపించాడు.
జై శ్రీరామ్ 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 జై శ్రీరామ్.